అంగట్లో నుంచి సహస్రంలో బయటకు వదలాలి ఓ అకార ఉకార మకారం మరి మనసులు అనుకుంటే గాలంతా బయటకోవాలి అది ఈ పదహైదు నిమిషాలు చేస్తాం నిదానంగా లోపలికి ఎన్ను పోసి చేసుకొని చేసుకొని చక్రం నుంచి మూలాధారానికి నింపాలి స్వచ్చి పుచ్చి అక్కడ మూలాధారంలోకి ప్రాణశక్తిని నింపాలి మళ్ళీ దాన్ని పూర్తిగా అంగిటికి దగులతో సహస్రంలోంచి బయటకు వదిలేరు ఓకారు ఆ మన సెడ్ పెట్టి పూర్తి వదిలేరు అన్ని చక్రాల్లో కానీ అది నిదానంగా చేయండి ఇది ప్రదక్షిణ మూలాధారం సహస్రం సోపార్తులు ప్రదక్షిణ ప్రాణశా ప్రాణాయామంతో ప్రదక్షిణ చేస్తుంది ఇప్పుడు మూలాధారానికి లాక్కోండి ఉండేది వదిలేయాలి బీజం ఏమన్నా పెట్టాలా అండి వదిలేటప్పుడు ఫ్రీగా అంతా వదిలేయండి శరీరంలో ఉండే గాలి అంతా చక్రాలు ఉన్న గాలి చూసుకునేటప్పుడు బీజం ఏం లేదు సౌహు బీజమే కదా సౌహు బీజం అంటే రెండు లాగ సౌహ సౌహ ఆడ మూలాధారం నుండి సౌహార్ బీజం సౌహ అంటే లాక్కోవచ్చు ఓం అంటూ ఓరా అంటే రెండే బీజాలు మూలాధారంలో సౌహా పుణల్ శక్తి సహస్రానంలో పరమేశ్వరుడు తెల్ల కణం మూలాధారంలో ఎర్ర కణం మూలాధారంగా బ్రహ్మరంధ్ర పర్యంతం బ్రహ్మరంధ్రద మూలాధార పర్యంతం కథాగత రూపేణ కథ అంటే ఖాత వేస్తాం కథ అంటే ఫోర్స్గా మూలాధారంగా మొక్క అంగట్లో ఫోర్స్గా వదలటం వదిలేయటం అట్లా అంగిటి తగులతో సహస్రం చూ మూలాధారంగా లాభం మనసు మూలాధారంలోనే పెట్టి లాగాల శ్వాస అంతా మూలాధారానికి అయితే ఇది నిండుతూ పోతుంది హృదయ కమలం నాభి ఇది ఫిల్లప్ అవుతూ పోతుంది ఇది నింపుకుంటా పోతాం మూలాధారానికి బాగా లాగే మూలాధారంలో ప్రసారిస్తాం వదిలేటప్పుడు వదిలేటప్పుడు మూలాధారంలో నుంచి నాభిలో నుంచి హృదయంలో ఉండే మొత్తం కాయలంతా అన్నిటికి తగులుతూ బయటపడాలి ఆధారంలో ఉండే వదలాలి ముందు తర్వాత నాగులో ఉండేది వదలాలి మళ్ళీ హృదయంలో ఉండేది వదలాలి పూర్తి వదలాలి అప్పుడు ఓమ్మని మనసులు అనుకుంటే వదల ప్రదక్షిణ శివపారుదల ప్రదక్షిణ హంస జపం ప్రాణవంత ప్రదక్షిణ 嗯。<laughs> <laughs> isso <laughs> మూలాధారానికి శ్వాసని మనం నడపటం అక్కడ ఆపటం అక్కడ సౌహాది బీజాన్ని ఉచ్చరించటం మళ్ళీ మొత్తం ఆ ఊ ఆనప్పుడు మూలాధారం అన్నప్పుడు నాగులు మా అన్నప్పుడు హృదయం అకార ఉకార మకారం ఆవు అని మొత్తం మూడు చక్రాలలో మూడు త్రిలోకాలు గాలంతా వదిలేదు త్రిపుర సుందరి అంటే త్రిపురాలు మూలాధారం స్వాధిష్టానం బ్రహ్మ ఒక లోకం లక్ష్మీ లక్ష్మీనారాయణ ఒక లోకం హృదయం ఖండం శివపరదు మూడు లోకాలు త్రిపురాలు ఆ త్రిపురాలు ఈ శ్వాస విడివిడిగా ఆడితే త్రిపురాసురుడు అవుతాడు కోరికలు ఉంటాయి వ్యామోహాలు రెండు ఆడిస్తే అనులోమ చేస్తే త్రిపురాసురుడు చనిపోతాడు త్రిపురాసురుడు అవుట్ అగ్ని పుట్టద్ది అనులోమ చేస్తే ప్రతి చక్రం త్రిపురాసురుడు బాధుడు త్రిపుర సుందరుడు అవుతాడు త్రిపురాంతకుడు అవుతాడు మళ్ళీ పరాత్మరుడు అవుతాడు ఈ శ్వాస నిర్మూలాధారం సహస్రాన్ని నడిపితే ప్రదక్షిణ చేసినట్టు రెండు ఇద్దరు దేవతలు అది ప్రాక్టీస్ చేసే కొన్ని ఇది గొప్ప సాధన మనకి అన్ని ఇంకా జరగబోయే కూడా మనం కొన్ని తెలుస్తా ఉంటాయి ఆరోగ్యం అన్నీ కూడా అభివృద్ధి అవుతుంది అది పరాత్పరుడుగా గా మనం ఈ సాధన చేస్తున్నట్టు కిందకి పైకి చేస్తే పరాత్పరుడు పైన ఉంటే పరబ్రహ్మ పరమేశ్వరుడు కిందకి దింపితే పరాత్మరుడు అంటే ఉత్తర దక్షిణ సంసేవ్యత ఉత్తరం అంటే సహస్రారంలో మనసు పెట్టి ప్రాణాయం చేయటం మూల ఆధారంలో మనసు పెట్టి ప్రాణాయం చేసుకుని ఆపి వదల పరా అంటే ఉత్తర దక్షిణ సంసేవిత రెండు సమంగా సేవించబడాలా అమ్మవారు సేవించబడతారు ఏడ సమస్వరం చేస్తే రాజశ్యామనామ నువ్వే మూల ఆధారంలో రెండు స్వరాలతో కలిపితే వారాహి నువ్వే సహస్రారం కలిపితే రాజరాజు ఇట్లా మనకి ఈ స్థితులు వస్తాయి మనం ఆ దైవికమైన శక్తులు దుష్టులు దుర్మార్గులు ఎవరు దగ్గరికి రారు మన దగ్గరికే రారు మనం ఉండే కాడి ఏకాంతం ప్రశాంతం దుష్ట దూర దురాచారం దురాచారం ఉపశమనం దురాచారాన్ని తొలగిస్తుంది దుష్టుని దూరంగా పెడుతుంది దురాచారాన్ని తీసేస్తుంది దురాచారం ఉపశమనం